హాయ్ ఫ్రెండ్స్, మేము చేసే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Hi friends, welcome to Rk Telugu channel. ఈరోజు మనం వీడియోలో పిప్పి పన్ను నొప్పి వచ్చినప్పుడు దాన్ని తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో ఒక చక్కని చిట్కా గురించి తెలుసుకుందాం. pippi pannu నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ పిప్పి పన్ను అనేది సాధారణంగా తిన్న ఆహారం ఆ పళ్ళలో ఇరుక్కుపోవడం వల్ల ఈ పిప్పి పన్నులు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఈ పిప్పి పన్ను అనేది వచ్చినప్పుడు దాంట్లో పురుగులు ఉండటం, పన్ను అంతా నల్లగా మారటం జరుగుతుంది. అంటే నల్లగా మారింది అంటే పన్ను పాడైనట్టు. అలా నల్లగా మారి దాంట్లో పురుగులు చేరి పన్ను బాగా విపరీతమైన నొప్పి వస్తుంది. దానివల్ల దవడ మొత్తం బాగా లాగేస్తూ ఉంటుంది. ఇలా పిప్పి పన్ను నొప్పి మొదలైనప్పుడు పగలు కంటే రాత్రిపూట బాగా విపరీతమైన నొప్పి అనేది వస్తూ ఉంటుంది. బాగా భరించలేని నొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరిలో కూడా ఈ యొక్క పిప్పి పన్ను అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకే చాలామంది డాక్టర్లు చెప్తూ ఉంటారు, ఆహారం తిన్న వెంటనే నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించి ఉయ్యాలి అని చెప్తూ ఉంటారు. అలా చేయకపోవడం వల్ల తిన్న ఆహారం ఆ పళ్ళలో ఇరుక్కుపోయి ఈ పిప్పి పన్ను అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక చక్కని చిట్కా ద్వారా మనం ఈజీగా ఈ పిప్పి పన్నుని ఈజీగా తగ్గించుకోవచ్చు. మనం చూస్తుంది ఉత్తరేణి. ఉత్తరేణి మొక్కలు అనేది మనకి పల్లెటూరులో ఎక్కడైనా విపరీతంగా కనిపిస్తూ ఉంటాయి. దీన్నే అంట్రింతల మొక్క అని అంటారు. పల్లెటూరులో ఎక్కువగా అంట్రింతల మొక్క అని పిలుస్తూ ఉంటారు. ఈ ఉత్తరేణి పూర్వం నుంచి కూడా భారతీయ సాంప్రదాయ ఆయుర్వేదంలో విరివిగా వాడటం జరుగుతుంది. ఈ ఉత్తరేణి మొక్కను ఆయుర్వేదంలో విరివిగా వాడటం జరుగుతుంది. ఎన్నో రకాల రోగాలను కూడా ఈజీగా తగ్గించవచ్చు ఈ ఉత్తరేణి మొక్కతో. ఈ పిప్పి నొప్పితో బాధపడేవారు ముందుగా ఉత్తరేణి ఆకులను సేకరించాలి. ఉత్తరేణి ఆకులను సేకరించి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసి దానికి గల్లులు ఉప్పు చేర్చి రెండింటిని మెత్తగా చేసి ఒక చుక్క ఆ పిప్పి పన్నులో వేసినట్లయితే ఆ పిప్పి పన్ను నొప్పి అనేది తక్షణమే తగ్గుతుంది. కేవలం ఒక్క నిమిషంలోనే మీకు ఆ నొప్పి నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే దాంట్లో ఉన్న పురుగులు కూడా చనిపోతాయి. చాలా అద్భుతంగా ఈ ఉత్తరేణి మొక్క అనేది పనిచేస్తుంది. మనందరికీ అందుబాటులో మన చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల కనిపించే ఉత్తరేణి మొక్క ఇది. మనకి తోటలలో, అలాగే కాలువల వద్ద, పంట పొలాల్లో ఇలా ఎక్కడ చూసినా కానీ మనకి విపరీతంగా ఈ ఉత్తరేణి మొక్కలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ పిప్పి పన్ను నొప్పి వచ్చినప్పుడు ఈ విధమైన పద్ధతి పాటించినట్లయితే తక్షణమే ఉపశమనం కలుగుతుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.